హలో హాయ్ అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి స్వీట్ గవ్వలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం పదా. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా సూపర్గా ఉన్నాయండి స్వీట్ గవ్వలు. ఎలా చేయాలో చూపిస్తాను, వీడియోలోకి వెళ్ళి చూస్తాము. చాలా బాగున్నాయండి, ఇంట్లోనే తయారు చేయండి. బెల్లం గవ్వలు అయితే చాలా బాగా వచ్చినాయి నాకైతే. మీరు కూడా చూసి ట్రై చేయండి. క్రిస్పీగా అసలు ఎంత టేస్టీగా ఉన్నాయో బెల్లం గవ్వలు, చాలా బాగున్నాయి. దీనికి కావాల్సినవి ఇప్పుడు చూపిస్తాను. ఒక కప్పు అయితే మైదా పిండి అయితే తీసుకున్నాను. ఒక కప్పు గోధుమ పిండి అండి. పావు కప్పు బొంబాయి రవ్వ, సుజీ రవ్వ అంటాం కదా అది. చిటికెడు సోడా కూడా వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాము. వేసిన తర్వాత అంతా బాగా కలుపుకుందాము. కొద్దిగా వంట సోడా కొద్దిగా వేసుకోవాలండి, చిటికెడు అంటే చిటికెడే. ఇలా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత బటర్ ఉంటే వేసి కలుపుకోండి, లేకపోతే నెయ్యి వేసుకొని కలుపుకోవాలి బాగా పిండిని. నా కాడ బటర్ లేదు, నెయ్యి వేసుకొని కలుపుకుంటున్నాను. వీడియోలో చూపిస్తున్నా కదా, ఈ విధంగా కలుపుకోండి. చూడండి, కలుపుకుంటే పిండి ఇలా ఉండలాగా రావాలి. నెయ్యి వేసి కలిపిన తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. చాలా క్రిస్పీగా చాలా హెల్తీగా కూడా అండి. బెల్లం గవ్వలు చాలా బాగున్నాయి. పిల్లలకు స్నాక్స్ కోసం ఇలా చేయండి. చూడండి, పిండి చూడు కలిపిన తర్వాత ఇలా ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజుగా ఉండకూడదు. ఇలా కలిపిన తర్వాత ఒక పది పదిహేను నిమిషాలు అయితే పక్కకు పెట్టేయాలి. పెట్టిన తర్వాత చిన్న చిన్న ఉండలుగా తీసుకోవాలి. మళ్ళీ బాగా కలుపుకొని ఒకసారి పిండిని మొత్తం కొద్ది కొద్దిగా తీసుకోవాలి. మరి తీసుకొని మన గవ్వల పీట ఉంటుంది కదండి, గవ్వల పీటకు కొద్దిగా పిండి అన్నా లేదంటే కొద్దిగా ఆయిల్ అయితే రాసుకోవాలి. నేను నెయ్యి అయితే అలా అన్నం గవ్వల పీట అంతా అయితే అలా పూసేస్తున్నాను చూడండి. అలా చేసుకుంటే మనం గవ్వలు చేసేటప్పుడు అతుక్కోవండి. ఇలా చేసుకోండి. ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకోండి. గవ్వలు ఒత్తేటప్పుడు ఇలా మన బొటికి నీళ్ళతో బాగా రౌండ్గా వేసి రుద్దితే గవ్వ అనేది బాగా పర్ఫెక్ట్గా పలసగా వస్తుంది, మందం ఉండకూడదండి. చూడండి, వార నుంచి లాస్ట్ వరకు అయితే అలా బాగా నొక్కేయాలి గవ్వకి. అప్పుడు బాగా పలసగా బాగా వస్తుంది. మందం ఉంటే పిండి పిండి ఉంటుంది గవ్వలు. వీడియోలో చూపిస్తున్నాం కదా, ఈ విధంగా అయితే చేసుకోండి. మాకైతే సూపర్గా వచ్చినాయండి గవ్వలు, టేస్ట్ అయితే అదిరిపోయింది. మీ దగ్గర గవ్వల పీట లేకపోతే ఇలా జాలిగంట మీద వేసి కూడా గవ్వలు చేసుకోవచ్చండి. గవ్వల పీట ఉంటే పర్ఫెక్ట్గా బాగా వస్తుంది. ఇలా అన్నీ ఇలా చేసిన తర్వాత చూడండి, వీడియోలో చూపిస్తున్నాం కదా, గవ్వలన్నీ ఇలా అయిన తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఈ గవ్వలు అంతా ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ అయితే పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లోనే గవ్వలు బాగా ఫ్రై చేసుకోవాలి. అయితే అప్పుడు గవ్వలు క్రిస్పీగా బాగా ఉంటాయి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని బాగా ఒక తర్వాత ఒకటి వేసుకోవాలి. చూడు, వీడియోలో చూపిస్తున్నా కదా, అలా ఒకటొకటి వదులుకుంటూ వేసుకోవాలి ఆయిల్లోకి. వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల వరకు అయితే గెరట వేసి తిప్పకూడదండి. కొద్దిగా బాగా వేగిన తర్వాత ఒక రెండు నిమిషాల తర్వాత కలుపుకోవాలి. మొత్తం కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే బాగా గోల్డెన్ షేడ్ కలర్ వచ్చేంత వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి గవ్వలకి.
ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి రెసిపీస్తో మేము ముందుకుంటాము. సపోర్ట్ చేయండి. ఇలా వేసిన తర్వాత గవ్వల్ని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రావాలండి, కలర్ వచ్చేయాలి. చూడండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అన్నీ ఒక ప్లేట్లో అయితే తీసేసుకుందాము. అంతా తీసిన తర్వాత నెక్స్ట్ కూడా అలాగే వేసుకొని మరి గవ్వలు కూడా అలాగే కాల్చుకోవాలి. ఫ్రై చేసుకుందాం. అలాగే ఇంట్లో చేసుకుంటే హెల్దీ ఫుడ్ అండి, పిల్లలకి బాగా హెల్దీగా ఉంటుంది. స్నాక్స్ రోజు పిల్లలు వస్తేనే స్కూల్ నుంచి వస్తేనే బాగా తినేస్తారు ఇష్టంగా. నెక్స్ట్ కూడా అలాగే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల తర్వాత కలుపుకోవాలి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో గవ్వలు అసలు వేగిన తర్వాత చాలా బాగున్నాయండి. ఫస్ట్ టైం చేసిన సూపర్గా వస్తాయి, పర్ఫెక్ట్గా వచ్చినాయి. వీడియోలో చూపించే విధంగా చేసుకోండి. ఇంకా గవ్వలు అయిపోయినాయి కదా, మళ్ళీ ఒక ప్యాన్ పెట్టుకొని రెండు కప్పుల గోధ మైదా గోధుమ పిండిని ఇప్పుడైతే ఒక బెల్లం అయితే ఒక దీంతో ఒకటి పావు వరకు అయితే వేసుకోవాలండి. మెజర్మెంటు ఒకటి పావు కప్పు అయితే బెల్లం అయితే వేసుకున్నా, పావు పావు కప్పు అయితే వాటర్ అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత బాగా కలుపుకుంటూ పాకం కొద్దిగా వచ్చేంత వరకు అయితే బాగా కలుపుకుంటూ చేసుకోవాలి. వీడియోలో చూపించే విధంగా చూడండి, పాకము ఇలా పట్టుకొని ఇలా చూస్తే ఇలా రావాలి చూడండి. అదే అండి గుర్తు, కరెక్ట్గా పట్టుకోవాలి, అప్పుడు గవ్వలు పర్ఫెక్ట్గా వస్తాయి బాగా. పాకం కొద్దిగా పలసగా రాకుండా కొద్దిగా మందంగా రావాలి. అలా మనం పట్టుకొని చూస్తుంటే చూడండి ఇప్పుడు అలా రావాలండి. చూడు ఇప్పుడు కొద్దిగా మందంగా వచ్చింది, పాకం అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ గవ్వల్ని వేసుకొని ఇందులోనే వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి గవ్వలు ఎంత బాగా అసలు కలుపుతుంటేనే గవ్వలు పర్ఫెక్ట్గా పాకం అయితే బాగా సరిపోయింది. చాలా బాగా వచ్చినాయండి నాకైతే. పాకం అతుక్కోవడం కానీ చూడు ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. వీడియోలో చూపించే విధంగా చేసుకోండి. పాక పాకం పర్ఫెక్ట్గా పట్టుకుంటే గవ్వలు అనేవి చాలా బాగుంటాయి, క్రిస్పీగా కూడా ఉన్నాయి. అంతా వేసిన తర్వాత ఇలా కలుపుకోవాలి. కలుపుకుంటూ ఉంటే పాకం బాగా గవ్వలకి పట్టేస్తుందండి. వీడియోలో చూపించే విధంగా ఇలాగే బాగా కలుపుకోండి. పాకం అంతా గవ్వలకు పట్టే వరకు అయితే బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక పది నిమిషాలు పక్కకు పెట్టినామంటే అయిపోయాయండి. అసలు గవ్వలు అతుకో కూడా అతుకోలేదు మాకైతే, బాగా పొడి పొడి వచ్చేసినాయి. మీరు వీడియోలో చూస్తేనే మీకు అర్థమవుతుంది. కలుపుతుంటేనే చూడండి అసలు గవ్వలు గవ్వలు అతుకో కూడా అతుకోలేదు మాకైతే, చాలా బాగా వచ్చినాయి.
పది నిమిషాల్లోనే ఇంకా గవ్వలు అనేది బాగా విడివిడిగా అయిపోయినాయి. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ అసలు ఏం ఖర్చుకో కూడా ఖర్చుకోలేదు, ఎంత బాగా వచ్చినాయి కదా. ఈ గవ్వలు మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇప్పుడు తిని చూస్తుంది మా అమ్మాయి, చాలా బాగుంది అంటుందండి గవ్వలు. తుంచుతుంటేనే క్రిస్పీగా భలే ఉన్నాయి అసలు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా కుదిరిందో తప్పకుండా అయితే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి గవ్వలు రెడీ అయిపోయినాయి. Thank you for watching. Bye అండి.